sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. మంగళవారం నాడు పుట్టిన స్త్రీ పురుషులు ఎలా ఉంటారు, వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వారికి ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుంది, వారు మంగళవారం నాడు పుట్టిన వారు ఎలాంటి పనులు చేయాలి, వారి అదృష్ట సంఖ్యలు ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం నాడు పుట్టినవారు, మంగళవారానికి అధిపతి కుజుడు. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి వీరు ఎక్కువ ఆవేశపరులు, ఎక్కువ కోప స్వభావం. మంగళవారం నాడు పుట్టినవారు ఎక్కువ శ్రమ చేయడం, ఏదైనా సరే మొండిగా ప్రయత్నించడం, పట్టు వదలని విక్రమార్కుల్లాగా పట్టుబట్టి మరీ ఈ ఒక మొండి ఘటనలాగా ఉండడం, తను అనుకున్న పని ఎలాంటి కష్టమైనా సరే హార్డ్ వర్కర్లు అయి ఉంటారు వీరు. ఎలా కష్టపడుతూ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం విజయవంతంగా ఈ మంగళవారం పుట్టిన వారికి ఉంటుంది. అయితే వీరికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. వీరు శ్రమ చేయడం అంటూ ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు సలహాలు ఇవ్వడం, వీరు చెప్పిన మాట అందరూ వినడం, ఒక న్యాయకత్వ లక్షణాలు అంటూ వీరికి మెండుగా ఉంటాయి. ఇక మంగళవారం పుట్టిన వారు అతి ప్రమాదకరమైనటువంటి ప్రమాదాల నుంచి వెంటిక వాసులు తప్పుకోవడం అంటూ జరుగుతుంది. ఎలాంటి ప్రమాదాల నుంచి, చాలా ప్రమాదాల నుంచి వీరు సునాయాసనంగా బయటపడడం అంటూ జరుగుతుంది. ఇక మంగళవారం నాడు పుట్టిన వారు ఇక ఇతరులను పూర్తిగా నమ్మడము, ఇతరుల పట్ల పూర్తి ప్రేమభావంతో ఉండడం అంటూ జరుగుతుంది. ఇక వీరు ఇతరుల పట్ల వీరు స్నేహంగా స్నేహితుల పట్ల కానీ, ప్రేమ విషయంలో కానీ, ఈ బంధుమిత్రుల వర్గంలో కానీ వీరు పూర్తిగా త్యాగానికి సిద్ధపడి వీరు వెళ్ళడం అంటూ జరుగుతుంది. కానీ మీరు మంగళవారం పుట్టిన వారు మీరు ఇలాంటివన్నీ కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి వీళ్ళు త్యాగపూరితంగా ఇతరుల పట్ల అలా స్నేహభావంతో కానీ ప్రేమ భావంతో వీళ్ళు వెళ్ళడం అంటూ జరుగుతుంది. మీరు మంగళవారం పుట్టిన వారు ఇతరులతో జాగ్రత్తగా ఉండాలి. పైన ఇంకో రకంగా, లోపల ఇంకో రకంగా, రెండు విధాలుగా ఉన్నటువంటి మనుషులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేసే స్నేహం కానీ ప్రేమ కానీ మీరు బాగా వారిని గురించి తెలుసుకొని చేయడం ద్వారా చాలా బాగుంటుంది. లేకుంటే మోసపోవడం అంటూ జరుగుతుంది. ఈ మంగళవారం నాడు పుట్టిన స్త్రీ పురుషులు కానీ ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే వీరు ఏదనుకుంటారో అదే చేస్తారు మొండిగా. ఎవరు చెప్పినా ఏమి చేసినా వారి ఆలోచనని వాళ్ళ భావనని నుంచి తప్పుకోరు. వారు అనుకున్నదే చేయడం అంటూ మొండిగా చేయడం అంటూ జరుగుతుంది. ఇక మంగళవారం నాడు పుట్టిన వారు ఉద్యోగ వ్యాపారాలు చేయాలంటే ఎలక్ట్రికల్, టెక్నికల్ దాంట్లో వెళ్ళడం చాలా మంచిది. ఇంజనీర్స్లో వెళ్ళడం అంటే మన మెకానికల్ ఇంజనీర్ కానీ, మరి భవన శాఖలో వెళ్ళడం కానీ, మరి బిల్డర్గా వెళ్ళడము, రియల్ ఎస్టేట్ రంగంలో క్రయ విక్రయాలలో మధ్యవర్తిత్వం వహించడము, భూముల విక్రయాలు చేయడంలో మంగళవారం వారికి బాగా కలిసి వస్తుంది. మీరు ఇలాంటి రంగంలో, ఎందుకంటే భూమికి భౌమ్యుడు మంగళుడు కుజుడు, అంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మీరు కుజునికి సంబంధించినటువంటి వ్యాపారంలోకి వెళ్తే ఈ ఐరన్కు సంబంధించిన రంగంలో వెళ్ళడము, ఐరన్ అంటే ఫ్యాక్టరీలు నిర్మించడము, ఫ్యాక్టరీలు కర్మాగారాలు నిర్మించడము, మరి వాహనాలు క్రయ విక్రయాలు కానీ, మరి ఐరన్కు సంబంధించింది కానీ, సిమెంట్ రంగంలో వెళ్ళడం కానీ, భవన నిర్మాణం చేయడం కానీ, మెకానికల్ ఇంజనీర్లు కానీ మీరు చేస్తే, వ్యాయామశాలకు వెళ్ళడం కానీ, ఈ సోల్జర్గా వెళ్ళడం కానీ, పోలీస్ రంగంలో వెళ్ళడం కానీ మంగళవారం పుట్టిన వారికి చాలా బాగా వీరు కలిసి వచ్చే వృత్తులు ఇవి. ఆ మంగళవారం నాడు పుట్టినవారు మీకు ఏదైనా సమస్య వస్తే మీరు కుజగ్రహాన్ని ఆరాధించండి. కుజగ్రహానికి గ్రహశాంతి కానీ అవి చేసుకోండి. కుజగ్రహ ఆ బీజాక్షర మంత్రం పఠించడం ద్వారా, లేదా కుజుని ఉపాస్య దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మరి కాలభైరవుడు, వీరిని ఉపాసించడం ద్వారా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా త్వరగా వాటి నుంచి బయటపడడము, మీకు మంచి అవకాశాలు రావడం అంటూ జరుగుతుంది. ఆ మంగళవారం నాడు పుట్టిన వారు మీరు కుజ అనుగ్రహం పొందాలి తప్పకుండా. ఏదైనా సమస్యలు వస్తే ఓం అం అంగారకాయ నమం అనే ఈ బీజాక్షర మంత్రం కుజునికి సంబంధించింది కాబట్టి ఇది తప్పకుండా మీరు 108 సార్లు జపించడం ద్వారా, మీకు మంగళవారం నాడు జపించడం ద్వారా ఎలాంటి ఆటంకాలు కలగకుండా మీకు త్వరగా అవకాశాలు రావడం, మీకు అప్పులున్న అప్పుల బాధలు తొలగిపోవడం, ఏదైనా లోన్లు పెట్టుకున్నా కూడా త్వరగా శాంక్షన్ కావడం, ఉద్యోగ వ్యాపారాల్లో మంచి మెరుగుతో మంచి ఆర్థికంగా పుంజుకోవడం అంటూ జరుగుతుంది. కాబట్టి మంగళవారం నాడు మీ పుట్టినవారు తప్పకుండా కుజుని ఆరాధన, కుజుని అధిదేవత అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ జమిని ఈ జ్యోతిష సిద్ధాంత ప్రకారం భైరవ స్వామి, ఈ మరి చాముండి వీరి ఆరాధన చేస్తే మీకు త్వరగా కుజుడు అనుగ్రహం.